కొల్లాపూర్ నియోజకవర్గంలో వాల్ వాల్మీకులు అన్ని రంగాల్లో ఎదగాలని, ముఖ్యంగా పిల్లల చదువు నేర్పించే విధంగా
మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
హలో,
తల్లిదండ్రులు ముందుకు రావాలని డాక్టర్ శ్రీనివాసులు తెలియజేశారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో తాను డాక్టర్గా వృత్తిలో పనిచేస్తున్నానని, మూడు సంవత్సరాలుగా ఇక్కడనే పనిచేయడం జరిగిందని తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా వాల్మీకులందరూ కూడా తమ పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో వాల్మీకి బోయల తాలూకా కమిటీ మీటింగ్కి విచ్చేసిన వాల్మీకి సోదరులకు మరియు వాల్మీకి బంధువులకు మరియు వాల్మీకి మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా నేను ఫస్ట్ టైం ఇట్లాంటి మీటింగ్కి అటెండ్ కాలేదు. నేను నా అంటే నా గురించి చెప్తాను, చాలా మందికి తెలియదు. నా పేరు doctor N Srinivasulu, E N T doctor, చెవి ముక్కు గొంతు డాక్టర్ని. ఇక్కడ కొల్లాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా మూడేళ్ల నుంచి పనిచేస్తున్నాను, మూడు సంవత్సరాల నుంచి. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి గవర్నమెంట్ జాబ్ నాది. ప్రాపర్ వనపర్తిలో ఉంటాను, ఉండేది వనపర్తి. వనపర్తిలో కూడా హాస్పిటల్ ఉంది. మా అమ్మమ్మ ఊరు వచ్చేసి రాయన్పల్లి, పానగల్ మండలం. మా బావ వాళ్ళు అన్న వాళ్ళు అంతా ఇక్కడే ఉన్నారు వెనకాల. అంటే నా పరిచయం చెప్తున్నాను అనమాట, ఎందుకంటే చాలా మందికి తెలియదు. ముఖ్యంగా నేను ఈ వేదిక గురించి అంటే అందరికీ వాల్మీకి సోదరులు కానీ వాల్మీకి మిత్రులకు మా బంధువులకు అందరికీ నా పరంగా నేను ఏం చెప్తున్నా అంటున్నంటే, మనము వాల్మీకి బోయల్లో ఈ అక్షరాస్యత శాతం కూడా చాలా తక్కువ ఉంది. మా అప్పుడు నేను టూ థౌజండ్ త్రీలో ఉన్నప్పుడు డాక్టర్స్ శాతం చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు కొంచెం మెరుగైంది, అంటే డాక్టర్లు కూడా మన దాంట్లో కూడా డాక్టర్లు అవుతున్నారు. అయితే గద్వాల ఏరియాలో ఇంకా నిరక్షరాస్యులు ఉన్నారు, ఇంకా మనం వెనుకబడి ఉన్నాం గద్వాల ఏరియాలో. నేను ఈ సభాముఖంగా ఒక డాక్టర్ గా, మన వాల్మీకి సోదరునిగా, మన వాల్మీకులందరికీ తెలియజేయడం ఏమన్నా ఏమంటే, మన పిల్లల్ని బాగా చదివించండి, ఎంకరేజ్ చేయండి. వాళ్ళలో ఒకవేళ చదవాలనే కోరిక ఉంటే కొంచెం ఆర్థికంగా వెనుకబడి ఉన్నా కొంచెం సపోర్ట్ చేసి మనము వాల్మీకి సంఘం తరఫున చదువుకునే వాళ్ళను ఎంకరేజ్ చేద్దాం. మన వాల్మీకి దాంట్లోనే డాక్టర్లు కావాలి, ఇంజనీరింగ్లు కావాలి, ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి. ఉన్నత స్థాయిలో ఉంటే మన దాంట్లోనే మన వాళ్ళకు పదవులు వస్తాయి, ఉన్నతాధికారులు అవుతారు. మన వాల్మీకి బోయలను బీసీఏ నుంచి ఎస్టీ జాబితాలకి పోవడానికి ఇంకా అనుకూలంగా సానుకూలంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఈ సభాముఖంగా అందరికీ నా యొక్క విజ్ఞప్తి, మనందరము మన పిల్లల్ని మంచిగా చదివించుకుందాము, మంచిగా చదివే వాళ్ళని ఎంకరేజ్ చేద్దాము. చదువులో ఉత్తమంగా ప్రావీణ్యం పొందిన వాళ్ళకు మన సంఘం తరఫున సన్మానం చేసి వాళ్ళకు ఎంకరేజ్ చేయాలి అనేది నా యొక్క కోరిక. Thank you, thank you వరంగల్.